హలో అండి, welcome to dreamvibes. ఈరోజు వీడియోలో వరలక్ష్మి అమ్మవారిని తంజావూరు స్టైల్లో ఫేస్ ప్యాచ్ డిజైన్ అయితే చేసి చూపిస్తాను. ఎలా వచ్చింది అనేది వీడియో ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఇక్కడ అమ్మవారి ఫేస్ని క్యాన్వాస్ షీట్పై డిజైన్ చేస్తున్నాను కాబట్టి అమ్మవారి ఫేస్ని ఇలాగా క్యాన్వాస్ షీట్ పైన డిజైన్ అయితే ట్రేస్ చేసుకుంటున్నాను. నేను కార్బన్ షీట్ యూస్ చేశాను, వైట్ కలర్ కార్బన్. ఆ వైట్ కలర్ కార్బన్ అడుగును పెట్టేసి దానిపైన అమ్మవారు రిఫరెన్స్ పిక్చర్ ఉంటే ఆ రిఫరెన్స్ పిక్చర్ తోటి నేను ట్రేస్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా ట్రేస్ చేసుకున్నాక డిజైన్ అయితే నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఫస్ట్ ఫేస్ పార్ట్ని డిజైన్ చేసుకోవాలి, పెయింట్ చేసుకోవాలి. పెయింట్ చేసుకోవడానికి నేను యాక్రిలిక్ పెయింట్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఫేస్కి నేను ఇక్కడ ఫేస్ కోసం బర్న్ సియన్నా యూస్ చేస్తున్నాను colour. And face proper colour రావడానికి కోసం నేను బర్న్ సియన్నాతో పాటు వైట్ అండ్ స్కిన్ కలర్స్ని యూస్ చేస్తున్నాను. ఆ రెండు కలర్స్ కలిపితేనే మనకి ఫేస్ అనేది పర్ఫెక్ట్ కలర్ వస్తుంది. సో ఆ రెండు స్కిన్ కలర్ సేమ్ ఫేస్కి ఆ కలర్ వచ్చే వరకు ఆ రెండు బ్లెండ్ చేసుకుంటూ మనం ఫేస్కి అనేది ఒక కరెక్ట్ కలర్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా నేను స్కిన్ అండ్ వైట్ కలర్ని షేడ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. కరెక్ట్ అమ్మవారి ఫేస్ షేడ్ వచ్చే వరకును ఇలా బ్లెండ్ చేసుకోవాలి పర్ఫెక్ట్గాను, లేకపోతే ఫేస్ అనేది లుక్ కనిపించదు. ఇప్పుడు ఇలా నాకు కావాల్సిన షేడ్ అయితే వచ్చేసింది, ఫేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఐబ్రోస్ వేసుకుందాము. ఐబ్రోస్కి ఫస్ట్ బ్రౌన్ షేడ్ అయితే వేయాలి, తర్వాత బ్లాక్ వేయాలి, అప్పుడు న్యాచురల్ లుక్ వస్తుంది. ఇలా హెయిర్ పార్ట్స్ ఎలా ఏమన్నా సరే మనం బ్లాక్ వేస్తున్నప్పుడు మనం బ్రౌన్ షేడ్ అయితే వేసుకుంటే మనకి న్యాచురల్ లుక్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఐస్ వేసుకుంటున్నాను. ఐస్ ఫస్ట్ అవుట్లైన్ అయితే వేసేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా ఎప్పుడు కూడా ఫస్ట్ టైమే రాదు ఐస్, మనం తర్వాత అయితే కరెక్షన్స్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలాగా ఒక లుక్ కోసం నేను ఐస్ అనేవి డిజైన్ చేసేసుకున్నాను. అండ్ తర్వాత అయితే నోస్ పార్ట్ లాగా మనం బర్న్స్ అన్న యూస్ చేసి సేమ్ మన ఫేస్కి ఎలాగైతే బ్లెండ్ చేసుకున్నామో ఫేస్ షేడ్ కరెక్ట్గా మనకి ఆ షేప్స్ నోస్ అది కూడా కరెక్ట్గా ఎలివేట్ అయ్యేలాగా మనం షేడ్ చేసుకుంటూ రావాలి white and skin colour use చేసి.
ఇక్కడ ఫస్ట్ వేసిన వెంటనే కూడా మనం వెంటనే కరెక్ట్ చేసుకోవాలి, తప్పు వచ్చేసింది కరెక్ట్ చేసుకోవాలంటే అవ్వదు. పూర్తిగా ఆరిన తర్వాతే మనం కరెక్ట్ చేసుకోవడానికి అవుతుంది. తడి మీద ఉన్నప్పుడు ఏదైనా కరెక్షన్స్ చేసామంటే అది మొత్తం అంతా కలిసిపోయి నీట్నెస్ అనేది పోతుందన్నమాట. సో మనకి ఏం పర్వాలేదు, ఆరిన తర్వాతే మనం ఫేస్ అనేది కరెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా నాకు ఫేస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. నోస్ కూడా చూసారు కదా, నాకు ఏదైతే షేడ్ కావాలో ఆ షేడ్ అయితే నాకైతే వచ్చేసింది అనమాట. ఇప్పుడు హెయిర్కి కూడా ఇలా వేసుకునే ముందు బ్రౌన్ షేడ్ అయితే వేసుకోవాలి. హెయిర్ దగ్గర కూడా బర్న్సీ అన్న యూజ్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ చిన్ కూడా మనకి కనిపించాలి కదా, సో చిన్ కూడా నేను హైలైట్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఐస్ పార్ట్లోకి ఐస్ నేను కరెక్ట్ చేసుకున్నాను. చూసారు కదా డిఫరెన్స్ ముందుకి ఇప్పటికి తెలుస్తుంది కదా. అండ్ లోపల కళ్ళకి బ్రౌన్ షేడ్ అయితే వేసాను. ముందు బ్రౌన్ షేడ్ వేసి దాని తర్వాత వైట్ డాట్స్ అయితే పెట్టాను. అప్పుడే మనకి కళ్ళు లుక్ అనేది బాగా వస్తుంది, అమ్మవారు మనకి చూస్తున్నట్టయితే కనిపిస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లిప్స్ అయితే వేసుకుంటున్నాను. లిప్స్కి ఫస్ట్ మనం డైరెక్ట్గా వేసేయకూడదు, ఫస్ట్ ఒక వైట్ అవుట్లైన్ అయితే వేసేసుకోవాలి. అండ్ తర్వాత మనం సారీ అవుట్లైన్ కాదు, వైట్తో బేస్ కోట్ అయితే వేసాను. ఆ తర్వాత మనం పింక్ షేడ్ తోటి అవుట్లైన్ అయితే వేసుకుంటున్నాను అనమాట. లిప్స్ ఇలాగా నీట్గా ఫస్ట్ మనం అవుట్లైన్ వేసుకొని తర్వాత లిప్స్ అయితే వేసుకుంటే మనకి కరెక్ట్గా అయితే ఉంటుంది. ఇలాగా డిఫరెన్స్ తెలియాలి అప్పర్ లిప్ లోవర్ లిప్ కూడాను, అప్పుడే మనకి అమ్మవారి ఫేస్లో లిప్స్ బాగా కనిపిస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మనం షేడ్ లిప్స్ దగ్గర కొద్దిగా షేడ్ ఇస్తుంటే కొంచెం మనకి నవ్వుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ తర్వాత బొట్టు రెడ్ కలర్ తోటి అయితే పెట్టేశాను. అండ్ తర్వాత కిందన వైట్ కలర్, అండ్ తర్వాత ఒక డాట్ రెడ్ కలరు. సో ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. తర్వాత చెవులకు కూడా నేను బర్న్సీ అన్న యూజ్ చేసి హైలైట్ అయితే చేశాను. తర్వాత అమ్మవారికి ఐ షాడో అయితే వేస్తున్నాను అనమాట. ఐ షాడో కోసం నేను ఫస్ట్ ఒక రెడ్ కలర్ లైన్ అయితే డ్రా చేసుకొని దానికి షాడో చేసుకుంటూ రావాలన్నమాట. షేడ్ చేసుకుంటూను మేకప్ ఏ విధంగా అయితే వేస్తామో ఐస్కి ఆ విధంగానే షేడ్ చేసుకుంటూ రావాలి, మరి డార్క్గా చేసేయకూడదు. తర్వాత హెయిర్ కూడా వేసుకుంటున్నాను. హెయిర్ కూడా ఫస్ట్ బ్రౌన్ కలర్ వేసేసి దానిపైన బ్లాక్ అయితే షేడ్ ఇస్తున్నాను అనమాట. ఏదైనా సరే మన బ్రౌన్ మీద బ్లాక్ వేస్తే న్యాచురల్ లుక్ అనేది మనకి వస్తుంది, డైరెక్ట్ బ్లాక్ వేసేయకుండాను. సో ఈ విధంగా హెయిర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను.
తర్వాత కిరీటం పార్ట్కి నేను పూర్తిగా గోల్డ్ అయితే వేయట్లేదు, మొత్తం అంతా కలిసిపోయినట్టు కనిపిస్తుంది కాబట్టి నేను తీసుకున్న రిఫరెన్స్ పిక్లో ఈ టైప్లో డిజైన్ ఉంది. తంజావూరు స్టైల్కి జనరల్గా ఇలాగే ఉంటుందన్నమాట అమ్మవారి కిరీటం. సో దానికి బేస్ ఫస్ట్ ఇలాగా గ్రీన్ కలర్ అయితే వేసుకుంటున్నాను. గ్రీన్ ఎక్కడెక్కడైతే రావాలో అక్కడంతా కూడా నేను గ్రీన్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సో ఇలాగా గ్రీన్ అంతా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆరాలి. తర్వాత ఐస్ ఆరిపోయిన తర్వాత ఇక్కడ I lids అయితే వేసుకుంటున్నాను, I lashes వేసుకుంటున్నాను. లైట్గా, మరీ ఎక్కువ హెవీగా వేసేయకండి, అంత బాగోవు, లైట్గా వేస్తున్నాను. అయిపోయిన తర్వాత గ్రీన్ పార్ట్ ఆరింది. ఆరిన తర్వాత నేను పైన గోల్డ్ కలర్ కిరీటానికి మిగిలిన పార్ట్ అంతా నేను గోల్డ్తో ఫినిష్ చేస్తున్నాను. గోల్డ్ పార్ట్ అంతా కూడా నాకు కుందన్స్ అలాగే స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ కిరీటం ఒకటే కాదు, గోల్డ్ జ్యువెలరీ కూడా గోల్డ్ వస్తుంది కాబట్టి ఆ గోల్డ్ జ్యువెలరీ వచ్చే జ్యువెలరీ పార్ట్ కూడా నేను గోల్డ్ పెయింటే వేస్తున్నాను అనమాట. ఫస్ట్ కిరీటం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ దగ్గరికి అయితే వద్దాము. హెయిర్ యాక్సెసరీస్ కానీ, silk thread బ్యాంగిల్స్ కానీ, ఇన్విజిబుల్ చైన్స్ కానీ, బ్రూచెస్ కానీ, ఇలా అమ్మవారి ప్యాచెస్ ఏదైనా సరే ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే కనుక sruthi's creations link డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అందులో చూసి మీరు ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు. ఏది కావాలన్నా సరే నేను ఐటమ్స్ అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లింక్ ఆల్రెడీ నా బయోలో ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఇప్పుడు ఇక్కడ ఇయర్ రింగ్స్, జ్యువెలరీ పార్ట్ అంతా కూడా నేను గోల్డ్ అయితే చేసేసుకున్నాను కదా. తర్వాత అవుట్లైన్ కోసం నేను ఇక్కడ 3D gold outliner అయితే వాడుతున్నాను అనమాట. మనకి డైరెక్ట్గా అలాగ జ్యువెలరీ పెట్టేస్తే మనకి అంత లుక్ అయితే కనిపించదు, ఎలివేట్ అవ్వదు మనకి కిరీటం అది. సో అందుకనే నేను 3Dతో అవుట్లైన్ అయితే వేసుకుంటున్నాను. జనరల్గా తంజావూరు స్టైల్ వచ్చేసరికి మొత్తం అంతా కూడా లోపల గోల్డ్ ఫినిషింగ్ తోటే వస్తుంది, ఇలాగా ఎంబోజ్ అయినట్టు వస్తుంది అనమాట. కానీ ఇక్కడ నేను స్టోన్స్ యూజ్ చేస్తున్నాను కాబట్టి మొత్తం అంతా కూడా ఆ మెథడ్ నేను ఫాలో అవ్వలేదు, జస్ట్ కొంచెం పార్ట్ వరకు ఇలాగా తంజావూరు స్టైల్ అయితే ఫాలో అవుతున్నాను. సో ఇలాగా మొత్తం అంతా కూడా గోల్డ్ 3D అవుట్లైనర్తో అయిపోయి ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా అయితే వస్తుంది లుక్ అనేది. ఇప్పుడు స్టోన్స్ తోటి, స్టోన్ చైన్ తోటి, కుందన్స్ తోటి మొత్తం డిజైన్ చేసేసుకుందాము.
స్టోన్స్ అండ్ కుందన్స్ అంటించడానికి నేను B7000 glue అయితే యూస్ చేస్తాను. అదైతేనే త్వరగా స్టిక్ అయిపోతుంది, మనకి బాగా స్ట్రాంగ్గా అయితే ఉంటాయి అన్నమాట. స్టోన్స్ అంత ఈజీగా ఎప్పుడు ఊడిపోవు. సో ఫస్ట్ నేను కిరీటానికి యూస్ చేసిన స్టోన్స్ కుందన్స్ అన్నీ కూడా రౌండ్, స్క్వేర్ అండ్ అలాగే డ్రాప్ కుందన్సే యూజ్ చేశాను. అన్నీ ఒకే కలర్ కాకుండా డిఫరెంట్ కలర్స్ అయితే తీసుకున్నాను. ఇలా ప్లెయిన్ కుందన్స్ కాకుండా మధ్యలో స్టోన్ చైన్తో పెట్టుకుంటే హైలైట్ చేసుకుంటే మనకి షైనింగ్ అనేది బాగుంటుంది అమ్మవారికి. అండ్ స్టోన్కి కుందన్స్కి స్టోన్ చైన్కి డిఫరెన్స్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. అంటే ముందు ఉన్న కుందన్స్కి తర్వాత అంటించిన కుందన్స్కి డిఫరెన్స్ అయితే బాగా తెలుస్తుంది, అన్నీ కలిపేకున్నాను. కిరీటం పార్ట్ పూర్తి అయిపోయిన తర్వాత ఇయర్ రింగ్స్ అంటించుకుంటున్నాను. ఇయర్ రింగ్స్ కోసం నేను కుందన్స్, స్టోన్ చైన్ అలాగే ఇలా సింపుల్గా రౌండ్ షేప్లో అయితే చెవులీల్ని డిజైన్ చేసుకుంటున్నాను అనమాట, మరీ హెవీగా కాకుండా. సో ఈ విధంగా రెండు వైపులా కూడా చెవులీలు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ కిరీటంలో నెక్స్ట్ హెయిర్ దగ్గర ఉన్న పార్ట్ని ఇలాగా జర్దోసి తోటి అండ్ స్టోన్ చైన్ తోటి అంటించుకుంటున్నాను అనమాట. మనకి ఈ డిజైన్ కనిపించేంత ఈజీ అయితే కాదు. సో ప్లీజ్ ఒకసారి వీడియో కంప్లీట్గా చూడండి, చూసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ మనకి జ్యువెలరీ పార్ట్ వచ్చేసరికి ఫస్ట్ నెక్లెస్ డిజైన్ చేశాను. ఇలాగా ఈ విధంగా స్టోన్స్ తోటి, అదే కుందన్ స్టోన్స్ తోటి డిజైన్ చేశాను అనమాట.
ఇలా నేను ఈ సైజు మనకి ఫేస్ ప్యాచ్ అంతా కూడా 15 బై నిలువు వచ్చేసి 18 సెంటీమీటర్స్, అడ్డం వచ్చేసి 12 సెంటీమీటర్స్ వచ్చింది. అప్రాక్సిమేట్గా 15 to 14 వస్తుంది అనమాట టోటల్గాను. అడ్డం అయితే, నిలువు అయితే 18 వచ్చింది. సో దీనికి ఈ విధంగా అయితే డిజైన్ అయితే చేశాను. మీకు కొంచెం పెద్ద సైజు తీసుకోవాలి అనుకుంటే, కొంచెం పెద్ద సైజు కావాలి అనుకుంటే మీకు కొంచెం లెంత్ అయితే పెరుగుతుంది. అండ్ అలాగే జ్యువెలరీ పార్ట్ కూడా కొంచెం ఎక్స్ట్రా అయితే వస్తుంది. అండ్ లాస్ట్ ఫైనల్గా నేను ఈ కాసులతో అయితే అమ్మవారిని ఫినిష్ చేశాను అనమాట, కాసులు అంటించేసి నెక్లెస్కి. సో లుక్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇప్పుడు ముక్కు బొడక ఒకటి బ్యాలెన్స్ ఉంది. ముక్కు బొడక కోసం నేను సింపుల్గా ఒక స్టోన్ అంటించేసి పింక్ కలర్ స్టోన్ దానికి ఇలాగా ముక్కు పుడక రౌండ్గా అయితే డిజైన్ చేసుకున్నాను. సో ఇదండి కంప్లీట్ అయిపోయింది మొత్తం ప్యాచ్ అయితే. అండ్ మనకి ఇది అటాచ్ చేయడం కోసం ఇలా రెండు వైపులా నేను చైన్స్ అండ్ అలాగే హుక్స్ పెట్టేసి ఇలా అడ్జస్ట్ చేసుకునేలాగా చైన్స్ అయితే ఇచ్చాను అనమాట.
బ్లౌజ్కి
అండ్ జారిపోకుండా కూడా బ్యాక్ సైడ్ బ్రూచ్ పిన్ కూడా నేను అంటిస్తున్నాను. మీరు పిన్ కూడా పెట్టేసుకోవచ్చు, అమ్మవారి ఫేస్ జారిపోకుండా ఉంటుంది. ఇదిగోండి అమ్మవారి ఫేస్ అయితే ప్యాచ్ రెడీ అయిపోయింది కంప్లీట్గాను. ఆరిపోయిన తర్వాత కూడా చాలా ఫినిషింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చాలా అంటే చాలా అందంగా ఉంది అమ్మవారి ఫేస్. ఇప్పుడు ఇది ఎలా ఫిక్స్ చేసుకోవాలనేది చూపిస్తాను అమ్మవారి ఫేస్ని బ్లౌజ్కి. మనం జనరల్గా కలిసానికి ఇలాగ బ్లౌజ్ పీస్ని ఈ ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి పెడతాం కదా, అలా పెట్టేసుకొని అమ్మవారి ఫేస్ ప్యాచ్ని ఈ బ్లౌజ్కి పెట్టేసుకోవాలి. అది కూడా ఎలా పెట్టుకోవాలనేది నేను చూపిస్తానన్నమాట. ఇలాగా పెట్టేసుకొని మనం ఎంత అడ్జస్ట్ చేసుకోవాలో అంత అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కలిసానికి ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఇలాగా చెంబు పైన కొబ్బరికాయ అది పెట్టి మనం బ్లౌజ్ పీస్ ఇలా పెట్టి కలిసం అయితే రెడీ చేసుకుంటాం కదా. ఇలా నాకు వచ్చినట్టు సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను అమ్మవారి బాడీని. అండ్ తర్వాత అమ్మవారి ఫేస్ వచ్చేసి మనం ఇలాగా ఎంత సైజ్ కావాలో అంత ముందే నేను అడ్జస్ట్ చేసి పెట్టేసుకొని జస్ట్ ఇలా అయితే ఫిక్స్ చేసేసాను అంతే. చూసారు కదా, అమ్మవారికి అలాగ సెట్ అయిపోయింది. అండ్ ఇలాగ కొన్ని జ్యువెలరీ వేసి కొంచెం నిండుగా కనిపించేలాగా పెట్టుకున్నాను. ఈ విధంగా అమ్మవారిని అయితే నేను డెకరేట్ చేసుకున్నాను అనమాట.
సో
అమ్మవారి ఫేస్ అయితే కరెక్ట్గా అయితే సరిపోయింది. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ అమ్మవారి ఫేస్ ప్యాచ్ వచ్చేసి 18 by 12 అని చెప్పాను కదా. అండ్ మీకు customisation కూడా అవైలబుల్గా ఉంటుంది. సైజుని బట్టి మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. సైజుని బట్టి రేట్ అయితే ఉంటుంది.
ఆర్డర్ చేసుకోవచ్చు. మరి మీకు కూడా ఈ ప్యాచెస్ కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసేయండి. ఇన్స్టాగ్రామ్ లింక్ నా బయోలో కూడా ఉంటుంది అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అండ్ ఇది ఈరోజు వీడియో, అమ్మవారి ఫేస్ ప్యాచ్ వీడియో. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. అలానే ఒక లైక్ చేసేయండి. ఎలా ఉందో అనేది కామెంట్ చేసేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దాం. Thank you for watching.